Hello hi friends, welcome back to our channel. ఈరోజు నేనేం ప్రిపేర్ చేస్తున్నానంటే పెరుగన్నం ప్రిపేర్ చేస్తున్నానండి. ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్కి పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయని ఇలా బియ్యం కడిగి పెట్టుకొని రైస్ ప్రిపేర్ చేశాను. చూడండి, రైస్ చక్కగా ఉడికిపోయింది. ఒక మెతుకు పట్టుకుంటే సరిపోతుంది, తెలిసిపోతుందంట, సామెత కదా. ఇలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకోవాలండి. చూడండి, ఒక పాత్రలో, వెడల్పు పాత్రలో వేసి చక్కగా ఫ్యాన్ కింద నేను చల్లార్చుకున్నానండి. ఇది చక్కగా చల్లారిన తర్వాత ఇందులో మనము మిక్స్ చేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే పెరుగు వేయకూడదండి, ఎందుకో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకు పెద్దవాళ్ళు చెప్పారనమాట. పెద్దవాళ్ళు చెప్పినవి అప్పుడప్పుడు ఇలా గుర్తొస్తూ ఉంటాయి. ఇలా పెరుగు వేసి చక్కగా కలిపి అందులో సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి ఇందులో కొంచెం ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు, కొన్ని మెంతులు వేసి లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేది లాస్ట్లో వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇది పెరుగన్నం కదా. ఆనియన్స్ అనేటివి లైట్గా ఫ్రై అవుతూనే సరిపోతుంది. ఇది చక్కగా ఫ్రై అయిన తర్వాత చివరిగా ఆనియన్స్ వేసి మనము లైట్గా అలా కలిపేసుకోవాలండి. ఇది ఎండల కాలము మనకు బాడీ హీట్ చేయకుండా పిల్లలు చక్కగా ఇష్టంగా తినగలిగే ఫుడ్ అండి. లంచ్ బాక్స్కి చాలా మంచి Recepy అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మనము కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో మిక్స్ చేసేసుకోవాలండి. ఇందులోకి కాంబినేషను లెమన్ పికిల్, నిమ్మకాయ ఊరగాయ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఈ పోపునంతా కలిపేసేసుకొని కొద్దిగా కావాలనుకుంటే వాటర్ మిక్స్ చేసేసుకొని మీరు కలిపి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడమే అండి. నేను ఈ విధంగా కలిపేసి టూ బాక్సెస్లో పెట్టేసి కొంచెం ఊరగాయ పెట్టి పెట్టేశానండి. Thank you so much. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you so much.
బాగుందా?